ప్రయాగరాజ్ మహాకుంభమేళ జరిగిపోయి 2 నెలలు అవుతుంది. అది ఒక అనుభవం మాత్రమే కాదు, ప్రతిరోజు మేము తలుచుకునే ఒక జ్ఞాపకం. 1800 కిలోమీటర్లు, 30 గంటలు, ఎన్నో అడ్డంకులు, మరెన్నో కొత్త పరిచయాలు. వెళ్ళాలి అనే ఆలోచన తప్ప ఎలా వెళ్ళాలి, ఎలా అవుతుంది అనే ఆలోచన లేని ఒక ప్రయాణం. మాదే కాదు, ప్రయాగరాజ్ వెళ్ళిన 60 కోట్ల మందిని అడిగిన వాళ్ళ అనుభవాలను ఒక కథలా చెప్తారు, ఒక జ్ఞాపకంలా ఎప్పటికీ మర్చిపోకుండా అలాగే గుర్తుపెట్టుకుంటారు. న్యూస్ అండ్ సోషల్ మీడియాలో వీడియోస్ చూసి చాలా భయపడ్డాం. కానీ అక్కడికి వెళ్ళాక ఎటువంటి ఇబ్బంది పడలేదు. ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ మమ్మల్ని నడిపిస్తున్న అనుభూతిని పొందాము. చిన్న చిన్న కంఫర్ట్స్ కోసం జీవితం అంతా పరుగులు పెట్టే మనకు మహాకుంభ యాత్ర చాలా నేర్పిస్తుంది. ఒక్క రోజులో వెళ్ళిపోవాలని వచ్చి 45 రోజులు అక్కడే ఉండిపోయిన వాళ్ళని చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. అలా ఉండాలన్నా రాసిపెట్టి ఉండాలేమో. ఇసుక వేస్తే రాలని జనం అంటా ఉంటారు కదా, బహుశా ఇదేనేమో. చూడటానికి 2 కళ్ళు సరిపోలేదు. ఈ ప్రయాణంలో మేము ఎప్పటికీ మర్చిపోలేని స్నేహితులను పొందాము. నెలలు కూడా నిండని పసిపిల్లలు, నాగసాధువులు, ఎక్కడో సైబీరియా నుండి ప్రయాగరాజ్ వచ్చి అలరించే పక్షులు, నది నడుమున సాగే పడవ ప్రయాణం, కళ్లకు కట్టినట్టు కనిపించే నది సమూహం. అనుభవం చెప్పడానికి కొత్త మాటలు వెతకాలనిపిస్తుంది. ఫైనల్గా త్రివేణి సంగమంలో స్నానం చాలా గొప్ప అనుభూతి. మళ్ళీ 144 సంవత్సరాల తర్వాత ఈ మహాకుంభమేళ. బహుశా నా మనవళ్ళు మనవరాళ్ళు కూడా పెద్ద అయిపోయి ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఈ వీడియో చూస్తే, రేయ్ నేనే మీ తాత, ఈమె మీ అవ్వ. అక్కడే నాగవాసుకి టెంపుల్ దర్శనం కూడా చేసుకున్నాము. ఈ నాగవాసుకి టెంపుల్ హిస్టరీ కోసం చాగంటి గారి వీడియో చూడండి. మహాకుంభమేళ ఇంత ఘనంగా జరగటానికి చాలామంది కష్టం దాగుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి, పారిశుద్ధ కార్మికులకి, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారికి, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అనుకోని మా ఈ ప్రయాణం ప్రయాగరాజ్ నుండి అయోధ్య వెళ్ళేలాగా చేసింది. ఆ బాలరాముని దర్శనం చేసుకునే అదృష్టం మాకు కలిగింది. ఇక్కడ దాకా ఈ వీడియో చూశారంటే మా కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. జై శ్రీరామ్.